అందరికీ నమస్కారం. Welcome back to my channel Lovely Shweta Priya Vlogs. Karthika అమావాస్య మరుసటి రోజుని పోలి పాడ్యమి అంటారు. ఈ రోజు నుంచి మార్గశిర మాసం అంటే నవంబర్ 21 నుండి ప్రారంభమవుతుంది. కార్తీక మాసంలో శివుడిని పూజిస్తే మార్గశిర మాసంలో మాత్రం విష్ణుమూర్తిని పూజిస్తారు. అంతేకాకుండా ఆ శివకేశవులను ఎవరిని పూజించినా కూడా ఒకటే. మనము పోలి పాడ్యమి రోజు అరటి డొప్పల్లో దీపాలు చెరువులో కానీ ఇంట్లో కానీ వదులుతూ ఉంటాం కదా. అప్పుడు మనం పఠించవలసిన శ్లోకం ఏంటంటే, కార్తీక దీపం దామోదర, గయా దామోదర, మోక్ష దామోదర, కృతికా దామోదర, మహాలక్ష్మి నువ్వు పోలమ్మని ఎలా స్వర్గానికి పంపించినావో నన్ను కూడా అలా స్వర్గానికి తీసుకెళ్ళు. లక్ష్మీ దామోదర, రాధా దామోదర, గోరంత పసుపు కుంకుమని తీసుకుని కొండంత పసుపు కుంకుమను మాకు ఇవ్వవమ్మ అని నమస్కరించుకోవాలి. ఇప్పుడు పోలీ స్వర్గం కథ తెలుసుకుందామా? అనగనగా ఒక చాకలి స్త్రీ ఉండేది. ఆమెకు నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు ఉండేవారు. ఆమె అశ్వయుజ బహుళ అమావాస్య నుంచి కార్తీక మాసమంతా ప్రతిరోజు తన నలుగురు కోడళ్లలో ముగ్గురితో కలిసి నది స్నానమాచరించి అక్కడే దీపం వెలిగించి వస్తుండేది. ఇంటి చాకిరీ మొత్తం చిన్న కోడలైన పోలీపై వేసేసి వెళ్లేది. కానీ పోలికి మాత్రం నది తీరాన దీపారాధన చేయాలనే కోరిక మాత్రం ఉండేది. కానీ కార్తీక మాసమంతా అత్తగారు ముగ్గురి కోడళ్లతోనే నది స్నానానికి వెళ్లి దీపారాధన చేసుకునేది. కానీ ఒక్కరోజు కూడా చిన్న కోడలైన పోలిని తీసుకెళ్లేది కాదు. ఎలాగైనా దీపం పెట్టాలని భావించిన పోలి కార్తీక మాసమంతా పూర్తయిన తర్వాత కార్తీక బహుళ అమావాస్య రోజు కూడా అత్తగారు తెల్లవారుజామునే నిద్రలేచి తన ముగ్గురు కోడళ్లతోనే నదికి వెళ్ళింది. చిన్న కోడలు పోలి మాత్రం ఎలాగైనా ఈ రోజు దీపం పెడతాను అనుకుని చల్ల చిలికిన కవ్వానికి అంటుకున్న అంటే వెన్నను తీసుకుని పెరటిలో ఉండే పత్తి చెట్టు కింద రాలిపడిన పత్తి కాడను తీసుకుని వత్తిగా చేసి పెరటిలోనే ఉన్న బావి వద్ద స్నానం చేసి వెన్న వత్తితో కలిపి దీపం వెలిగించి ఆ దీపం అత్తగారు చూడకుండా దాని మీద ఒక గంప లాంటి దానిని మూత పెట్టింది. అంతలో పైనుంచి ఒక దివ్యమైన దేవతా విమానము పోలి ఇంటి ముందుకొచ్చింది. దేవతలంతా పోలిని ఆ విమానంలోకి సాదరంగా ఆహ్వానిస్తూ లోపల కూర్చోపెట్టుకున్నారు. అయితే ఆ దివ్య విమానం తమ కోసమే వచ్చింది అనుకుని భ్రమిస్తూ మురిసిపోతున్న అత్తగారు ఆశలన్నీ అడియాశలయ్యాయి. అయితే పోలీతో పాటు తాము కూడా ఎలాగైనా స్వర్గానికి వెళ్లాలని పోలి కాలు పట్టుకుని వేలాడే ప్రయత్నం చేసినా ప్రయోజనం లేకుండా పోయింది. చిన్న కోడలిని దీపం పెట్టనీయకుండా దుర్బుద్ధితో ఆటంకాలు కల్పించిన అచంచలమైన భక్తితో వాటన్నిటినీ అధిగమించి భక్తి శ్రద్ధలతో తాను తన భక్తేంటో నిరూపించుకోవడం వల్ల ఎంతగానో పరవశించిన ఆ భగవంతుడు బొంతితోనే పోలిని స్వర్గానికి తీసుకెళ్లారు. కార్తీక మాసం నెల రోజులు దీపం పెట్టిన వాళ్ళు కానీ పెట్టలేని వాళ్ళు కానీ పోలి పాడ్యమి రోజు 33 లేక 31 వత్తులతో ఈ దీపాన్ని వెలిగిస్తే కార్తీక మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం కలుగుతుంది. నిన్ను మీ Lovely Shweta Priya. Always keep smiling. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు.